హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు సంబంధించిన అతి ముఖ్యమైన సమాచారం అండి. సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు ప్రభుత్వం స్పష్టత. మరి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే లైఫ్ సర్టిఫికేట్ల సమర్పణ ఎప్పుడు, ఎలా? ప్రభుత్వ పెన్షనర్లు తమ లైఫ్ సర్టిఫికేట్లను తప్పనిసరిగా సమర్పించాలి. ఎస్బీఐ రీజనల్ మేనేజర్ ఎల్లంకి శ్రీనివాసరావు ఒక ప్రకటనలో ఈ విషయాన్ని స్పష్టం చేశారు. పెన్షనర్లు తమ ఇంటి వద్ద నుంచి కూడా ఆధార్ లింక్ అయిన స్మార్ట్ ఫోన్ ద్వారా జీవన్ ప్రమాణ్ యాప్ ద్వారా జీవన్ ప్రమాణ్ యాప్ ఉపయోగించి లైఫ్ సర్టిఫికేట్ని సమర్పించవచ్చు. ఇది చాలా సులభమైన పద్ధతి. సర్టిఫికేట్ సమర్పించిన తర్వాత పెన్షనర్ల సెల్ ఫోన్కు మెసేజ్ ద్వారా అయితే సమాచారం అందుతుంది. ఎస్బీఐ ఒంగోలు రీజనల్ పరిధిలో పెన్షనర్లు లైఫ్ సర్టిఫికేట్లను సమర్పించేందుకు విస్తృతంగా ఏర్పాట్లు చేసినటువంటి విస్తృతంగా ఏర్పాట్లు అయితే చేశారని చెప్పేసి శ్రీనివాసరావు గారు తెలిపారు. అయితే భౌతిక శాఖలలో సమర్పించిన అంటే ఫిజికల్ డాక్యుమెంట్స్ సమర్పించిన ఆమోదిస్తామని కూడా ఆయన పేర్కొన్నారు. ప్రత్యేకించి 80 సంవత్సరాలు పైబడిన వారు మరియు అనారోగ్యంతో ఉన్నవారు జీవన్ ప్రమాణ యాప్ ద్వారా సులభంగా తమ లైఫ్ సర్టిఫికేట్లను సమర్పించవచ్చని తెలిపారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ముఖ్యమైన తేదీల గమనిక: కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు నవంబర్ మరియు డిసెంబర్ నెలల్లో లైఫ్ సర్టిఫికేట్లను సమర్పించాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్స్ అయితే జనవరి మరియు ఫిబ్రవరి నెలల్లో మాత్రమే లైఫ్ సర్టిఫికేట్లను సమర్పించగలరు. నవంబర్, డిసెంబర్ నెలల్లో సమర్పించిన లైఫ్ సర్టిఫికేట్లు సిస్టమ్ యాక్సెప్ట్ అయితే చేయదు. కేవలం జనవరి, ఫిబ్రవరిలో మాత్రమే సమర్పించాల్సిన వాటిని జనవరి, ఫిబ్రవరిలో మళ్ళీ సమర్పించాలి, ఒకవేళ ఎవరైనా ఈ నవంబర్, డిసెంబర్ నెలల్లో సమర్పించిన వారు. సో ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్స్ తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. పెన్షన్, ఫ్యామిలీ పెన్షన్ లెక్కలపై కేంద్రం స్పష్టత. ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్, ఫ్యామిలీ పెన్షన్ లెక్కల విషయంలో ఎలాంటి సందేహాలు లేకుండా ఉండేందుకు కేంద్ర ప్రభుత్వం ఇటీవల కొన్ని కీలకమైన అంశాలపై స్పష్టత ఇచ్చింది. దీనివల్ల పెన్షన్ క్యాలిక్యులేషన్ పద్ధతిలో లోపాలు లేకుండా పారదర్శకత పెరుగుతుందని తెలిపింది. పదవీ విరమణ రోజు కీలకమైనది. అంటే కేంద్ర సివిల్ సర్వీసెస్ పెన్షన్ నిబంధనలు 2021 CCSలో ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని స్పష్టం చేశారు. అదేంటంటే ఏదైనా పెన్షన్ లేదా ఫ్యామిలీ పెన్షన్ క్లెయిమ్ చేసేటప్పుడు ఆ ఉద్యోగి పదవి విరమణ, రాజీనామా, ఉద్యోగం నుంచి తొలగింపు లేదా మరణించిన రోజున ఏ రూల్స్ అయితే అమల్లో ఉంటాయో వాటి ప్రకారమే పెన్షన్ నిర్ధారిస్తారు. Department of pension and pensioners welfare ఈ విషయంపై తాజాగా ఒక అధికారిక మెమోరాండం కూడా జారీ చేసింది. పెన్షన్ క్యాలిక్యులేషన్ ప్రక్రియలో తేడా వల్ల ఎలాంటి పొరపాట్లు జరగొద్దనే దీని లక్ష్యం. ఇక చివరి పనిదినం లెక్క.
ఉద్యోగికి రావాల్సిన పెన్షన్ ప్రయోజనాలను లెక్కించేందుకు ఏ రోజున ప్రభుత్వ ఉద్యోగి రిటైర్ అవుతారో, రాజీనామా చేస్తారో, సర్వీస్ నుంచి డిశ్చార్జ్ అవుతారో ఆ రోజునే అతన్ని చివరి పనిదినంగా పరిగణిస్తారు. CCS 2021లోని రూల్ నెంబర్ 5లో ఈ అంశం చాలా స్పష్టంగా ఉంది. ఒకవేళ ఉద్యోగి ఉద్యోగంలో ఉండగా మరణిస్తే ఆ మరణించిన రోజును కూడా పని దినంగా అయితే పరిగణిస్తారు. సెలవు లేదా సస్పెన్షన్ ఉన్న సమస్య లేదు. ఉద్యోగి పదవీ విరమణ తేదీకి ముందు లేదా మరణించిన రోజుకు ముందు దీర్ఘకాలిక సెలవుల్లో ఉన్న, డ్యూటీకి హాజరు కాలేకపోయినా లేదా సస్పెన్షన్‌లో ఉన్న వారి పదవీ విరమణ రోజు లేదా మరణించిన రోజు ఆ పీరియడ్‌లో భాగమే అవుతుంది. దీని అర్థం వారి సర్వీస్ కాలంలో ఎలాంటి విరామం రాదు. కాబట్టి సస్పెన్షన్‌లో ఉన్న ఉద్యోగులకు లేదా సెలవులో ఉన్న ఉద్యోగులకు పెన్షన్ లెక్కల్లో ఎటువంటి ఆటంకం ఉండదు. ఉద్యోగికి కానీ వారి కుటుంబానికి కానీ అందాల్సిన పెన్షన్ మొత్తంలో ఎలాంటి కోత విధించకుండా ఈ నిబంధనలు వారికి రక్షణ కల్పిస్తాయి. తల్లిదండ్రులకు జీవిత పెన్షన్, ఫ్యామిలీ పెన్షన్ విషయంలో కొన్ని ముఖ్యమైన మార్పులు చేశారు. సెంట్రల్ సివిల్ సర్వీసెస్ నిబంధనలు 2023లోని రూల్ నెంబర్ 125 ప్రకారంగా ఒకవేళ చనిపోయిన ఉద్యోగి భార్య లేదా భర్త లేదా పిల్లలు ఎవరు లేకపోతే వారి తల్లిదండ్రులకు జీవితాంతం ఫ్యామిలీ పెన్షన్ లభిస్తుంది. ఈ నిబంధన వారి ఆర్థిక భద్రతను పెంచుతుంది. ఈ నిబంధన వల్ల. ఇక తల్లిదండ్రులకు ఇండివిడ్యువల్ లైఫ్ సర్టిఫికేట్లు తప్పనిసరి. ఫ్యామిలీ పెన్షన్ అందుకుంటున్న తల్లిదండ్రులు ఇద్దరు కూడా ప్రతి సంవత్సరం వ్యక్తిగత లైఫ్ సర్టిఫికేట్ సమర్పించడం తప్పనిసరి. ఎందుకంటే తల్లిదండ్రులు ఇద్దరు కూడా బ్రతికి ఉంటే 75% పెన్షన్ వస్తుంది. అందులో ఒకరు మాత్రమే ఉంటే అది 60%కి తగ్గుతుంది. ఇద్దరు విడివిడిగా లైఫ్ సర్టిఫికేట్ ఇస్తే రికార్డులు సరిగ్గా అప్డేట్ అవుతాయి. దీనివల్ల ఒక పేరెంట్ చనిపోయినా కూడా తర్వాత కూడా పొరపాటున అధిక మొత్తంలో పెన్షన్ చెల్లించే అవకాశాలు లేకుండా పోతుంది. సో మొత్తంగా పెన్షనర్లు తమ లైఫ్ సర్టిఫికేట్ సమర్పణలో తేదీలను గుర్తుంచుకోవాలి. మరియు పెన్షన్ లెక్కలపై వచ్చినటువంటి స్పష్టత, ఈ కొత్త స్పష్టత అందరికీ ఉపయోగకరంగా అయితే ఉంటుంది.